హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మునగాకు నువ్వులు వేసి పచ్చడి చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అది ఎలా తయారు చేసుకుందామో ఆ ప్రాసెస్ చూద్దాం రండి.
ఈరోజు మనము నువ్వులు మునగాకు పచ్చడి చేసుకుందామండి. దాని గురించి అని నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. కళాయి పొయ్యి మీద పెట్టానండి. ఈ కళాయి వేడెక్కింది కదా, ఈ నువ్వులు వేసుకుందాం ఫస్ట్. ఈ నువ్వులు కొంచెం లైట్ గా వేపుకుందామండి. కొంచెం వేగితే చాలు. ఐలో పెట్టకండి, సిమ్లోనే పెట్టి వేపండి. ఐలో పెడితే మాడిపోతాయి గమ్ముని. ఇంకోండి, ఈ నువ్వులు వేగిపోయాయి కదా, మనము వేరే గిన్నెలో వేసేసుకుందామండి. ఇంకోండి, ఈ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు మనం వేరే గిన్నెలో వేసేసుకుందాం. అలాగే ఆ నువ్వులు తీసుకున్నాం కదండి, ఒక స్పూను ధనియాలు వేస్తున్నానండి, ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర. కొంచెం ఇలాగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా అంటే సరిపోతుంది. చూడండి, ఇంకోండి ఇవి కూడా ఏగిపోయాయి. ఇప్పుడు మనం నువ్వులు తీసుకున్నాం కదా, అందులోనే వేసేస్తున్నానండి ఇవి కూడా. ఇంకోండి, 4 స్పూన్లు నూనె వేసాను అదే కళాయిలో. ఇప్పుడు నేను ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఆ మిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కొంచెం లైట్ గా వేపుకోవాలి ఎండుమిరపకాయలు కూడా. ఇంకోండి, మిరపకాయలు కూడా ఏగిపోయాయి, తీసేస్తున్నానండి ఎండుమిరపకాయలు కూడా. మళ్ళీ ఎక్కువ మాడిపోయినా బాగోదు పచ్చడి. చూడండి, తీసేస్తాను, ఏగిపోయినాయి. ఇంకోండి, మునగాకు కూడా తీసుకున్నాను, శుభ్రంగా నీట్గా కడిగేసి పెట్టానండి. ఇప్పుడు ఈ మునగాకు కూడా వేసేస్తున్నానండి. పచ్చివాసన పోయే వరకు ఏగాలి. మునగాకు వేసేస్తున్నాను. వేసేసి ఇలా మూత పెట్టేవాళ్ళండి ఒక 2 నిమిషాలు. ఇంకోండి, 2 నిమిషాలు అలా మూత పెట్టేవాళ్ళన్నాను కదా, చూడండి ఆకు ఎలా ఏగుతుందో. ఈ ఆకులో ఉన్న నీరంతా ఇంకిపోవాలండి పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇంకోండి, ఇంక మూత పెట్టకూడదండి. 2 నిమిషాలు మూత పెట్టాం కదా, ఇంక మూత పెట్టకూడదు. ఈ పచ్చడి నిల్వ కూడా ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటది. ఇలా నువ్వులు వేసి చేసుకుంటే మాత్రం ప్రోటీన్ ఉంటది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటది. మునగాకు కూడా హెల్త్ కు చాలా మంచిది కాబట్టి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. ఇంకోండి, మునగాకు కూడా ఏగిపోయింది కాబట్టి మనం తీసేసుకుందామండి. ఇలా ఏగితే చాలు. చూడండి, నీరు కూడా లేకుంటే ఏగిపోయింది కదా, ఇది కూడా వేరే గిన్నెలో తీసేసుకుందాము. ఇంకోండి, 4 టమాటాలు కూడా నేను కట్ చేశానండి, కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మునగాకు తీసేసుకున్నాం కదా, అదే కళాయిలో ఇవి కూడా వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దామండి, మగ్గిపోతాయి. ఇంకోండి, 4 తీసుకున్నాను. ఇంకోండి, ఇంక ఈ టమాటా కూడా మగ్గిపోయింది, మనం తీసుకొని చల్లారి పెట్టేసుకుందామండి. ఇలా మగ్గితే చాలు. చూడండి, ఏగిపోయింది కదా. ఇది ఇప్పుడు మనం చల్లారి పెట్టుకుందాం. ఇది చల్లారి లోపల మనం ఇందాక నువ్వులు ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకుందామండి. అవి ఏ పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసుకుందాం.
ఇంకోండి మిక్సీ పట్టుకుందాము. నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసేసుకుందాం. కలిపేసి అండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుందాం ఒకసారి ఫస్ట్. ఇంకోండి ఇది కొంచెం మెత్తగా అయింది కదా, ఇది మనము పక్కన పెట్టేసుకుందాము ఓ ప్లేట్లో వేసుకొని. ఇంకోండి అదే జార్లో మళ్ళీ ఎండుమిరపకాయలు కూడా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ రెంజలు కూడా తీసేస్తున్నానండి, అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి ఇలా తిప్పుకుందాం మిక్సీ. ఈ ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయ నలిగింది కదా, ఇప్పుడు మనము ఈ ములగాకు కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. ఇంకోండి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. అలాగే ఇంకోండి నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను, ఈ చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఈ చింతపండు నేను నానబెట్టాం కదండి, ఆ వాటర్ కూడా నేను పోసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు మళ్ళీ మిక్సీ తిప్పుకుందాం అండి ఒకసారి. చూడండి ఆకు ఎండుమిరపకాయలు మొత్తం ఇలా నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఏ పెట్టుకున్నాం కదండి టమాటాలు, ఈ టమాటాలు కూడా మనము వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి ఇందాక మనం నువ్వులు పక్కన పొడుగు పెట్టుకొని పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇప్పుడే వేసేవాలి ఈ టమాటాలతో పాటుగా. ఇంకోండి అది కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి మనము కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి చూడండి మొత్తం నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇది కొంచెం పోపు వేసుకోవాలండి. ఈ పచ్చడి పోపు వేస్తాను. ఇంకోండి పచ్చడి పోపు వేసుకుందాం. దాని గురించి నేను కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. నూనె పోసుకుంటున్నానండి. ఒక 4 స్పూన్లు నూనె వేస్తున్నానండి. ఇంకోండి నూనె వేడెక్కింది కదా, 10 వెల్లుల్లిపాయ రంజలు కచ్చపిచ్చ దంచుకొని పెట్టుకున్నానండి, అవి వేసేస్తున్నాను. ఇంకోండి ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినప్పప్పు, స్పూను ఆవాలు, స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మనం వేపుకుందామండి. చూడండి వెల్లుల్లిపాయలు వేగిపోయాయి చూడండి. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలు కూడా కట్ చేశానండి, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు అవి కూడా వేసేస్తున్నాను. ఇంకోండి పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ పచ్చడి మనము ఇందులో వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచాలండి పచ్చివాసన పోయే వరకు. ఏమన్నా ఆకులు నీళ్ళున్నా ఈ పచ్చివాసన పోతుంది. సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు ఉంచాలండి. ఇంకోండి ఇంక ఇది అయిపోయింది. 2 నిమిషాలు అన్నాను కదా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటదండి ఈ పచ్చడి. నువ్వులు ములగాకు ఏది చేశానండి, దోశలకు కానీ ఇడ్లీకి కానీ టిఫిన్ లో కూడా చాలా బాగుంటది ఈ చట్నీ. ఇలా చేసుకుంటే సూపర్ గా ఉంటదండి. పిల్లలు కూడా ఈ ములగాకని అదన్నీ తినరు కదా, ఇలా చేసి పెడితే మాత్రం చాలా బాగుంటది. హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ములగాకులోనే ప్రోటీన్ ఉంటది, నువ్వుల్లో కూడా ప్రోటీన్ ఉంటది కాబట్టి హెల్త్ కి చాలా మంచిదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. ఈ ములగాకు నువ్వుల పచ్చడి సూపర్ గా ఉంటది. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటదండి.